హాయ్ అండి, welcome to Dream House Associates. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చి బాపులపాడు మండలంలో మనకి బాపులపాడు విలేజ్లో అయితే రావడం అయితే జరిగింది. రెసిడెన్షియల్ సైట్ అండి. బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం అయితే జరిగింది. మూడు వందల ముప్పై తొమ్మిది గజాలండి. సౌత్ ఫేసింగ్ సౌత్ ఫేసింగ్ వచ్చి మనకి పంచాయతీ బజార్ అండి. రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. ఇళ్ల మధ్యలో అయితే రావడం జరిగింది. ఆక్షన్ స్టార్టింగ్లో ప్రైస్ వచ్చి యాభై ఐదు లక్షల అరవై వేలు అండి. అక్కడి నుంచి అనేది పాట అనేది స్టార్ట్ అవుతుందండి. లాస్ట్ డేట్ వచ్చి ఇరవై నాలుగు పన్నెండు ఇరవై ఐదు. ఆక్షన్ డేట్ వచ్చి ఇరవై ఐదు పన్నెండు ఇరవై ఐదు అండి. హైవేకి అయితే చాలా చాలా దగ్గరలో అండి. విజయవాడ నుంచి వైజాగ్ వెళ్ళే నేషనల్ హైవే అండి, ఎన్హెచ్ ఫార్టీ ఫైవ్. దీని దగ్గరలో చూసుకుంటే కనుక మీకు హనుమాన్ జంక్షన్ చాలా దగ్గరలో అండి. అలాగే టోల్ గేట్ కూడా దగ్గరలోనే ఉంటుంది. తక్షణమే ఇల్లు కట్టుకోవడానికి అనుకూలమైన సైట్ అండి. ఇలాంటి మంచి ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. హైవేకి చాలా దగ్గరలో అండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి తీసుకుందాం అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న మా నంబర్ని సంప్రదించగలరు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ అండ్ అలాగే బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you అండి. Thank you for the watching.